అందరికీ నమస్కారం. నా పేరు రామానుజరావు. నేను హైదరాబాద్లో ఉంటాను. నా ఫోన్ నెంబరు, సెల్ నెంబర్ వచ్చి 9908099444. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఇష్యూ కోసం వైద్య ఆరోగ్య శాఖకి సంబంధించి ఒక చిన్న ఇష్యూ, అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి సంబంధించిన అప్లికేషన్లు అమ్మేసుకుంటున్నారు అనే దాని గురించి ఒక వీడియో చేద్దామని చెప్పి జస్ట్ ఒక షార్ట్ చేసి నేను రిలీజ్ చేశాను. దానికి సంబంధించి కొంత గుంపు చెప్పిన పడ్డారు. వెంటనే నాకు ఎవరో ఫోన్ చేసి, నాకు తెలిసిన మిత్రుడు, అట్లా కాదంటే రికమెండేషన్ ఉంటే ఎంత, రికమెండేషన్ లేకపోతే ఎంత అని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ రాజమండ్రి ఆర్టీ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంట్కి ప్రమోషన్లకు సంబంధించి 26 మంది దగ్గర అందులో చాలామంది దగ్గర డబ్బులు తినేశారండి, ఇలా జరుగుతుంది, అందులో అనర్హులు కొంతమందికి ఇస్తున్నారు, అర్హులు కొంతమంది మిస్ అయిపోయారని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి కూడా మళ్ళీ ఒక చిన్న షార్ట్ చేశాను. దాని గురించి ఎంక్వైరీ చేసే లోపలనే ఆ ప్రమోషన్కి సంబంధించిన ఇష్యూ కొంతసేపు ఆపి మధ్యాహ్నం దాకా కింద మీద కింద మీద గుంపు చింపీలు పడి మొత్తానికి సాయంత్రానికైతే ఏమైతే ప్రమోషన్ మరి చేసేసినట్టున్నారు. ఏమైంది ఏంటంటే నాకు ఇంకా తెలియదు, దానికోసం ఎంక్వైరీ చేస్తున్నాను. సరే కానివ్వండి. కాకపోతే ఏంటంటే ఈ సందర్భంలో ఎవరో ఒక పెద్ద మనిషి, కొంచెం ఆర్థిక కార్యాలయంలో ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తే, ఆయన అంటాడట, ఈ యూట్యూబ్లో పెడుతున్న వాడు ఎవడో కొంచెం ఎంక్వైరీ చేయండి, అతని గురించి మనం కంప్లైంట్ చేద్దాం అన్నాడంట. ఏమి ఎంక్వైరీ చేయక్కర్లేదు, నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, మీరు ఎవరికి కంప్లైంట్ చేసినా ఫోన్ నెంబర్తో మీరు ఎవరికి చేస్తారో, మీ డిపార్ట్మెంట్లో ఎవడో చేస్తే నేను సమాధానం చెప్పను, పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి, లేకపోతే కోర్టుకు వెళ్ళండి, ఆ నెంబర్కి నాకు ఫోన్ చేస్తారు, నేను ఒక అడ్వకేట్ని కాబట్టి ధర్మంగా సంతకం పెడతా, సమాధానం ఇస్తాను, వాళ్ళు ఏమన్నా రమ్మంటే నేను వస్తాను, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, నాకు ఉన్న సాక్ష్యాలు కూడా ఇస్తాను. సరే, ఈ అన్న పెద్ద మనిషి గురించి నాకు తెలిసిన వెంటనే ఇతను ఎవరా అని ఎంక్వైరీ చేశాను. అయ్యో బాబోయ్, పుంకాను పుంకాల కింద వచ్చేసినాయి అతని గురించి. అతని మీద ఆల్రెడీ సిఐడి, ఇది సిబిఐ కేసు, ఏసీబీ కేసులు ఉన్నాయి, యాంటీ కరప్షన్లో దొరికాడు, అతనికి సంబంధించిన కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను అనమాట, ఇది కాదు చిన్నది కాదు, మొత్తం ఏంటి పరిస్థితి అని చెప్పి ఆలోచిస్తే, స్వీపర్ దగ్గర నుంచి ఆ డిపార్ట్మెంట్లో స్వీపరు, నైట్ వాచ్మెన్ లాంటి చిన్న చిన్న పోస్టులు ఉంటాయి కదా, ఆ చిన్న పోస్ట్ నుంచి కమిషనర్ వరకు అందరి గురించి తెలుసున్న విషయాలు మనం డిస్కస్ చేద్దాం. కొద్ది గొప్ప ఈ శ్రోతలు ప్రజలు కూడా కొంత సపోర్ట్ చేస్తారు, ఈ లంచగొండల గురించి చెప్తారని చెప్పి అందుకే మీకు నా నెంబర్ ఇస్తాను. మళ్ళీ చెప్తున్నాను, 9908099444. మీకు ఫస్ట్ కామెంట్లో కూడా ఉంటుంది, పిన్ చేసి పెడతాను. ఎన్ని కామెంట్లు వచ్చినా ఆ కామెంట్లో ఫస్ట్ నా నెంబరే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఏమైనా మీకు తెలిసిన లంచగొండల గురించి కానీ, ఈ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి లంచగొండలు, దుర్మార్గులు, డ్యూటీకి రాని వాళ్ళు, లేకపోతే ఇలా పైరువీలు చేస్తున్న వాళ్ళు ఎవరి గురించి అయినా సరే తరతమ భేదాలు లేకుండా నాకు తెలియజేయండి. నేను ప్రాణం పోయినా సరే నాకు విషయం తెలియజేసిన వాడు ఎవరి గురించి కూడా నేను బయట చెప్పను.
ఈ విధంగానే దేవాదాయ ధర్మాదాయ శాఖలో చాలామంది దుర్మార్గుల గురించి బయట పెట్టాను. ఎవరి పేరు బాగానే ఊరు కానీ బయట పెట్టను. మీరు పెట్టిన విషయం ఏంటనేది గ్రహించాను, వెంటనే డిలీట్ చేస్తాను. మీరు వాట్సాప్ ద్వారా పంపించవచ్చు, నిరభ్యంతరంగా పంపించవచ్చు. దానికి ఉన్న మెటీరియల్ నిజమైతేనే చెప్పండి. అబద్ధాలు, అపోహలు, వేరే వేరే వారి మీద నిందలు, కక్ష సాధింపు చర్యలు మాత్రం దయచేసి వద్దు. కాకపోతే నేను ఇప్పుడు ఆ acb కేసులో పట్టుబడ్డ ఆయన గురించి మొదలు పెడదాం. అంటే ఈరోజు కాదు, ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కమిషనర్ ఆఫీస్లో కానీ, ఆర్డీ ఆఫీస్లో కానీ, లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కానీ చాలామంది డాక్టర్లు చాలామంది వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే వైద్యో నారాయణో హరి అన్నారు. వైద్యుడు దేవుడితో సమానం అని చెప్పి, దైవం మానుష్య రూపేనా అని చెప్పి ఎవరంటారు? ఈ డాక్టర్లే అంటారు. వీళ్ళే ఎట్లాగా? ఎందుకంటే మన వ్యవస్థను నాశనం చేసి ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఈ సబ్జెక్టులో వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళతో పాటు ఈ డాక్టర్లు కూడా ఇట్లాగా సమాజాన్ని బాగు చేయవలసిన వీళ్ళే రోగాల బారిన పడిపోయి అవినీతి అనే రోగంలో పడిపోతే ఎట్లాగా? దీన్ని అన్నీ మనం ప్రక్షాళన చేయాలి. కాబట్టి నేను చాలా మెటీరియల్ సంపాదించాను. నా మెటీరియల్ తోడు మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఉంటే నా వాయిస్తో చెప్తాను. ఏ కేసులైనా ఎదుర్కొంటాను, నేను సిద్ధంగా ఉన్నాను. ఎవడ పేరు ప్రాణం పోయినా సరే, పీక కోసినా సరే ఎవడ పేరు బయట పెట్టడం. విషయం మీరు నిజం చెప్పండి. దాని గురించి నేను కూడా కొంత ఎంక్వైరీ చేస్తాను. ప్రతి చోట కూడా నాకు ఎవరో స్నేహితుడో, మిత్రుడో, బంధువు ఎవడో ఒకడు ఉంటాడో ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తాను. కాకపోతే ఈ ఏసీబీకి పట్టుబడ్డ వ్యక్తి నా కులపోడే. ఎందుకంటే మళ్ళీ ఇందులోని రేపు పొద్దు నుంచి కులాలు వస్తాయి. వాడి చుట్టూ అందుకని చెప్పి ఆడి గురించి చెప్పలేదు, ఆడి పట్టం లేకపోతే ఆడి కులపోడు అని చెప్పి చెప్పలేదు. అందుకని నా కాపు కులస్తుడు, ఉన్నత స్థాయిలో ఉన్న రాజమండ్రికి చెందిన వ్యక్తి, ఉన్నత ఉద్యోగం చేస్తున్నాడు, అతని మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఆ ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ కేసులు వాటికి సంబంధించి అన్ని వివరాలు చెప్తాను. అట్లాగే ఈ ఆర్టీఐ అప్లికేషన్ అమ్మేసుకున్న అతను కూడా డాక్టరే. అంటే అతను అమ్మేసుకున్నాడో లేకపోతే వాళ్ళ తాలూకు కింద వాళ్ళు అమ్మేసుకున్నారండి, కింద వాళ్ళు మొహమాటంతో ఇచ్చేసారండి అని చెప్పంటే నాకు అది కాదు. ఎవడైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నాడో ఆడి కింద ఎవడు తప్పు చేసినా ఆడి మీదగా వస్తుంది. ఎందుకంటే అతను దానికి అఫీషియల్గా అతనే బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి నేను ఎక్కడికి ఏమి వెళ్ళిపోను. నా నెంబర్ మీకు చెప్పాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. కాబట్టి నా మీద కేసులు పెట్టుకోవాలని చెప్పి సరదాగా ఉన్నవాళ్ళు, లేకపోతే ఉత్సాహపడుతున్నారు, వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు, వైద్య వృత్తిలో లేని వాళ్ళు, ఈ మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకా బాగా పచ్చిగా అంటే మాల వేసుకుని ఇతర బూతులు తిడుతున్నాడు అంటే మాల వేసుకుంటే అయ్యప్ప స్వామి ఏమి ఎవడేం చేసినా ఊరుకోమనలేదు. అందుకని చెప్పి నా మాట కటువుగానే ఉంటుంది. ఆ పాపం పుణ్యం ఏమైనా ఉంటే నేను అనుభవిస్తాను. కాబట్టి మీకు ఇంకా పచ్చిగా చెప్పాలంటే నా గురించి నా ఎంక్వైరీ చేసిన వాళ్ళు మీలో ఎవరైనా సరే ఉంటే మీకు నా మీద కంప్లైంట్ చేయాలని చెప్పి కోరిక కానీ, ఉత్సాహం కానీ, లేకపోతే ఇంకేమైనా కానీ ఉంటే, లేకపోతే బాగా దోలెక్కి కొట్టుకుంటుంటే కంప్లైంట్ చేయండి, చూసుకుంటానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. నేను కొంచెం టైం తీసుకుని 1-2 రోజుల్లో స్టార్ట్ చేస్తాను. ప్రతి ఓడు గురించి ఎక్కడ ఎవరో, ఎందుకంటే ఇందులోనే ఐఏఎస్లు ఐపీఎస్లు వస్తారు, ఇందులోనే రఘురామకృష్ణరాజుకి ట్రీట్మెంట్ చేసి దెబ్బలు తగలేదని చెప్పిన గవర్నమెంట్ గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్ కూడా లేడీ, ఆవిడ కూడా డాక్టరే. ఈ డాక్టర్లో ఖైదీలు కానుంచి ప్రతి వ్యవహారంలోని ఏమేం చేస్తున్నారనేది తప్పులు ఎత్తి చూపిస్తాను. నేర్చుకుంటారు నేర్చుకుంటారు, లేదా సర్దిద్దుకుంటే సర్దిద్దుకుంటారు, లేకపోతే ఉన్నతాధికారులు పట్టించుకుంటే పట్టించుకుంటారు, పట్టించుకోకపోతే పట్టించుకోరు. కానీ ఇది మాత్రం నా దగ్గర ఒక 40-50 మంది ఉన్నతాధికారులు కమిషనర్ నెంబర్ దగ్గర నుంచి అందరి నెంబర్లు ఉన్నాయి. కమిషనర్ గారు పిఏ నెంబర్ ఉంది, అట్లాగే అక్కడ డైరెక్టర్ నెంబర్ అందరూ ఉన్నాయి. అందరికీ నేను పంపుతాను. అందులో తెలుగు వెన్ని అర్థం అయ్యేవాడికి అర్థమవుతుంది, ఎందుకంటే ఇది సిరీస్ కింద ఫాలో అవ్వండి. అన్నీ పెడతాను. అందరు భాగవతం గురించి కూడా చాలా స్టడీ చేసి సంపాదిస్తున్నాను. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలంటే అర్ధరాత్రి 12 అయినా 1 గంట వరకు మెలకుగానే ఉంటాను. మీరు నాకు చెప్పదలుచుకుంటే చెప్పండి. నాకు వీడియో కాల్ కానీ ఆడియో కాల్ కానీ రికార్డు చేసే దరిద్రం కానీ ఆ జబ్బు కానీ నాకు లేదు. నా ఉన్నాయండి ఐఫోన్లే, రికార్డ్ అవ్వదు, రికార్డ్ చేయను. ఎవరైనా ఏమైనా ధైర్యంగా నేను చెప్తున్నానంటే వాళ్ళని అడిగి రికార్డ్ చేయమంటావేటా, అవసరమైతే ఇది పెడదామా, ఈ రికార్డు కూడా వినిపిందామా అని చెప్పి కూడా చెప్పే నేను చేస్తాను తప్ప ఎవరి పేరు బయట పెట్టను. కాబట్టి మీరు చెప్పదలుచుకుంటే వాట్సాప్ కాల్లో అయినా చెప్పండి, అది రికార్డు కాదు, అది బయటకు వెళ్దు, అది ఉండదు. మీరు ఏమైనా పంపించేటప్పుడు నాకు మెటీరియల్ చెప్తే నేను నోట్ చేసుకుంటాను. కాబట్టి రేపు నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ వీళ్ళందరూ బాగోతాం. వైద్యానికి, వైద్య ఆరోగ్య శాఖకి జబ్బు చేసింది కాబట్టి ఆ జబ్బుని ప్రక్షాళన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. నా కృషిలో భాగస్వాములు కామని, నాకు సహకరించమని, ఏ విధమైన మెటీరియల్ మీ దగ్గర ఉన్నా నాకు పంపించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్ర, జై హింద్.